ఈ జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. దానికి చాలా రద్దీగా ఉంది. మరి ఈ జత అయితే మొత్తానికి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు, one lakh thirty five thousand అడుగుతున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. చూద్దాం మరి ఎంత కమ్ముడు అవుతాయి అనేది, ఏం కథ అనేది చూద్దాం.
అలా వాళ్ళు రైతులు పో.
ఒక మాట నన్ను అడగాలి అడగాలి
పెద్ద నేను తీసుకనీకనే నేను పదివేలకు ఐదు వేలకు అడగాలి. సొమ్ముందని ఒకటే పని ఒకటి ముప్పై అన్నా, ఒకటి ముప్పై అన్నా.
నలభై కొనకూడదు ఎద్దులా, నలభై కొనకూడదు, అడగాలి.
నేను నేను నిన్ను అడగ నలభై లేదు ఇరవై లేదు కానీ యాభైకి తక్కువ లేవు. నేను
అట్లా కాదు,
నేను నేను నిన్ను అడగడము లక్ష ఐదు వేలు లక్ష పదివేలు అడగలే.
అంటే అడిగాను సక్కన అడిగినా ఆయన కూడా చెప్పాడు కానీ
డైరెక్ట్ ఒకటి ముప్పై.
One lakh thirty eight thousand అడుగుతున్నారు, లక్ష ముప్పై ఎనిమిది వేలు అడుగుతున్నారు. మరి దానికి బేరం అయితే గట్టిగా నడుస్తుంది.
తక్కువకి తక్కువకి ఒక వెయ్యి ఒక వెయ్యి తక్కువకి
బేరం ఫటాఫట్ తేగాలనే అవకాశంతో
తెగాలి బేరం కానీ ఆ రేటు కాదు.
మంచి మాట ఏమే వినాలి వ్యాపారం.
అయితే తొమ్మిదికి తొమ్మిదికి మంచి.
ఏమబ్బా
one lakh forty five thousand చెప్తున్నారు, one lakh forty one thousand అడుగుతున్నారు. మొత్తానికి నాలుగు వేలు డిఫరెంట్ ఉంది మొత్తానికి వ్యాపారం అయితే. రేట్ అయితే ఆల్మోస్ట్ తెగిపోయే అవకాశం అయితే ఉంది. నలభై మూడు వేలు మాకే ఉన్నాయి రేటు కానీ అంటున్నారు.
మంచిగా అర్థం చేసుకోవాలి బేరం కట్టేసుకోపో బాబాయ్.
మొత్తానికి రేటు అడిగేది అడిగారు కానీ మరి సుడులు బాలేవని ఏదో వెనక్కి జరుగుతున్నారు.